Hi hello welcome to Namala Media. తెలంగాణలో జరిగిన allu Arjun సంధ్యథియేటర్ సమస్యకి A P deputy C M Pawan Kalyan గారు స్పందిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ గవర్నమెంట్ని కానీ ఇటు హీరో allu Arjun కానీ తప్పుపట్టడానికి లేదు. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ ఇదే సినిమాకి బెనిఫిట్ చేసుకునే అవకాశం ఇచ్చింది, టికెట్ రేట్లు పెంచుకునే అవకాశం ఇచ్చింది. మరి అలాంటప్పుడు ఒక ప్రమాదం జరిగింది కాబట్టి లీగల్గా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో గవర్నమెంట్ అలాంటిదే తీసుకుంది. సో కాబట్టి దాన్ని తప్పుపట్టడానికి లేదు అంటూ pawan kalyan గారు చెప్పారు. అలా అని allu Arjun కూడా తప్పు అని చెప్పను. ప్రమాదం జరిగిన తర్వాత allu Arjun వెళ్ళకపోయినా ఆ టీంకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే బాధిత కుటుంబం దగ్గరికి వెళ్ళి క్షమాపణలు అడిగి మీకు మేము ఉన్నాం అంటూ భరోసా ఇచ్చి ధైర్యం చెప్తే సమస్య ఇంత దాకా వచ్చేది కాదు. గూటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నట్టుగా అయ్యింది పరిస్థితి అంటూ pawan kalyan గారు వ్యాఖ్య చేశారు. హీరో అనే అతను సినిమా చేసిన తర్వాత ప్రేక్షకుల్లో ఉండి సినిమా చూసుకోవాలనుకోవడం సహజం. మరి కాకపోతే వెళ్ళే విధానం ఇది కాదు. చిరంజీవి గారు కూడా ఎన్నోసార్లు తన సినిమాను చూసుకోవడానికి ముసుగు వేసుకొని మరీ వెళ్ళి సినిమా చూసిన సందర్భాలు ఉన్నాయి. నేను కూడా అలా చేశానంటూ చెప్పారు.